క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఆమె చాలా సినిమాలు చేసింది. ముఖ్యంగా ప్రముఖ కమేడియన్ బ్రహ్మానందం కాంబినేషన్లో ఆమె చేసే సినిమాల్లోని సీన్స్ విపరీతంగా ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన సీన్స్ ప్రేక్షకులను నవ్వించేవే. అతడు సినిమాలో ఈ ఇద్దరు కలిసి ప్రేక్షకులను నవ్వించారు. అలాగే సిద్ధార్థ్ హీరోగా నటించిన కొంచెం ఇష్టం కొంచెం కష్టం సినిమాలో తన నటనకు గాను ఉత్తమ హాస్య నటిగా నంది అవార్డును గెలుచుకుంది hema. టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా తనకంటూ మంచి క్రేజ్ తెచ్చుకున్న నటి hema. hema తన అద్భుతమైన నటనతో టాలీవుడ్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. hema అసలు పేరు కృష్ణవేణి. సినిమాల్లోకి వచ్చిన తర్వాత హేమగా మార్చుకుంది. hema రెండు వందల యాభై పైగా సినిమాల్లో నటించింది. వివాదాల్లో కూడా ఆమె పేరు ఎక్కువగా వినిపిస్తూనే ఉంటుంది. మా ఎలక్షన్ సమయంలో hema చేసిన కమెంట్స్ వైరల్గా మారాయి. ఇక రీసెంట్గా రేవ్ పార్టీలో hema పాల్గొంటుందన్న ఆరోపణలు పెద్ద ఎత్తున దుమారాన్ని రేపాయి. అంతేకాదు, ఆమె డ్రగ్స్ తీసుకుంటుందన్న ఆరోపణలు కూడా వచ్చాయి. ప్రస్తుతం హేమకు సినిమా ఆఫర్స్ తగ్గాయి. అయితే hema కూతుర్ని ఎప్పుడైనా చూసారా? చూస్తే ఫిదా అవుతారు. hema కూతురు హీరోయిన్స్కు ఏమాత్రం తీసిపోదు. ఆమె పేరు eesha. hema సయ్యద్ జాన్ అహ్మద్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరికి eesha అనే కూతురు ఉంది. ప్రస్తుతం చదువుల్లో బిజీగా ఉన్న eesha త్వరలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. అయితే హీరోయిన్ అయ్యే అన్ని ఫీచర్స్ ఈషాకు ఉన్నాయి. కానీ hema మాత్రం కూతుర్ని ఇండస్ట్రీకి దూరంగా పెంచింది. ఈషాను సినిమా ఫంక్షన్స్కు కూడా పెద్దగా తీసుకురాలేదు hema. ఇక ఈ అమ్మడి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.